హలో హాయ్ వ్యూయర్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు దానిమ్మకాయ జ్యూస్ గురించి అయితే తెలుసుకుందాం. ఇందులో మనకు కావలసిన, మన బాడీకి కావలసినటువంటి proteins, nutrients, carbohydrates, vitamins, calcium, magnesium ప్రతి ఒక్కటి కూడా ఇందులో దొరుకుతాయండి. ఈవెన్ చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఈ జ్యూస్ అయితే ఈజీగా తీసుకోవచ్చు. మనం ఇంట్లోనే తయారు చేసుకుని అయితే తాగొచ్చండి. ప్రతిరోజు కూడా మీకు అందుబాటులో ఉన్నంత వరకు మీరైతే ఇంట్లోనే తయారు చేసుకుని తాగండి, ప్రాబ్లం అయితే ఏముండదు. మెయిన్గా మనకి రక్తహీనత ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఈ జ్యూస్ని తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా క్యూర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది అయితే ట్రై చేయండి, బాగుంటుంది. మనం మన హెల్త్ని మనం కాపాడుకుంటేనే లైఫ్ ఉంటుంది. Thank you and thanks for watching. చాలా బాగుంటుంది, ట్రై చేయండి, షేర్.